దేవుడు ఆదాము అవ్వను ఆశీర్వదించాడండి. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూద్దాం.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి.
ఆ, దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించాడండి. ఆదామవ్వ మొట్టమొదటి కుటుంబం. ఆ కుటుంబంకి ఆశీర్వాదం అంటే ఏంటంటే, ఆ ఆశీర్వాదం అంటే అర్థం ఏంటంటే ఫలించడము, అభివృద్ధి చెందడము, విస్తరించడము.
భూమిని నిండించి.
ఆ మీ పక్క వాళ్ళు చెప్పండి, భూమిని తర్వాత నీ పక్కనున్న చేరును నింపాలి కదా నువ్వు. దేవునికి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా అండి? ఈరోజు ఈ సర్వీస్లో ఉన్నటువంటి కుటుంబంగా ఉన్నటువంటి నీకు, కుటుంబంగా కట్టబడబోతున్నటువంటి నీకు దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా అండి? సిస్టర్కి అర్థమైంది, అందుకనే ఒంటరిగా ఉండకుండా వచ్చి పక్కన కూర్చుంటున్నారు. బాగా గమనించండి, ఇది బిబ్లికల్ అండి. ఇది బిబ్లికల్. ఏంటి బిబ్లికల్ అంటే, నువ్వు యేసుక్రీస్తు నమ్మిన తర్వాత నువ్వు నీ కుటుంబం దీవించబడిన కుటుంబం, నీవు నీ కుటుంబము దీవించబడిన కుటుంబం. ఆశీర్వాదం అంటే ఆరోగ్యంగా ఉండడము, డబ్బులు సంపాదించుకోవడము, లేకపోతే ఇవి కాదు. ఎలా అంటే ఆశీర్వాదం అంటే అర్థం ఏంటంటే, బైబిల్లో దేవుడు ఆశీర్వదించిన వారిని మనం గమనిస్తే వాళ్ళు ఎలా ఉన్నారంటే they are very great influencers అన్నమాట. చాలా ప్రభావితం చేసేవాళ్ళు. ఎంత ప్రభావితం చేసేవాళ్ళు అంటే, కొర్నేలి శతాధిపతి, కొర్నేలి శతాధిపతి అయ్యి ఏం చేస్తున్నాడో తెలుసా అండి? ఏం చేస్తున్నాడంటే తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించాడండి. కొర్నేలి శతాధిపతి, శతాధిపతి అయ్యి ఏం చేస్తున్నాడో తెలుసా అండి? ఎంత ఇన్ఫ్లుయెన్స్ అంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి విషయం పక్కన పెడితే, కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిచాడండి. బర్త్డే ఫంక్షన్కి పిలిచాడా? మ్యారేజ్ డేకి పిలిచాడా? షష్ఠి పూర్తికి పిలిచాడా? వాళ్ళ అమ్మ పోతునో వాళ్ళ నాన్న పోతునో పిలిచాడా? దేనికి పిలిచాడు? కొర్నేలి దేని గురించి గ్యాదర్ చేశాడు? దూత ప్రత్యక్షమై పేతురును పిలిపించుకో అని చెప్తే ఆ పేతురు వచ్చి ఏం చెప్తాడో తెలియదండి. ఉట్టిగా పేతురును పిలిపించుకోవడానికి ఆ పేతురు వచ్చి దేవుని మాటలు ఏదో చెప్తాడు, పరలోకం నుంచి ఏదో తెలుస్తుంది అన్న ఆశతో తపనతో కొర్నేలి తన ఇంట్లోకి ఎవరినెవరిని పిలుచుకున్నాడు? బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించుకొని పేతురు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడండి. బ్లెస్సింగ్ అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఆదాము అవ్వను ఆశీర్వదించాడండి. ఎలా ఆశీర్వదించాడు? ఫలించి. ఫలించడం అంటే కేవలము పిల్లలు కనడం గురించి మాత్రమే కాదండి, అన్ని రకాలుగా ఫలించడం. ఫలించడం అంటే ఫలించడం అంటే ఫలించడానికి ముందు ఏముంటుంది? సీడ్ ఉంటుందండి, విత్తనం ఉంటుంది. ఆ విత్తనము ఫలించింది అంటే, ఆ విత్తనము ఫలించింది అంటే ఆ విత్తనంలోంచి మొలక వచ్చింది, ఆ మొలక పెరిగి పెద్ద అయింది, మరి పూత వచ్చింది, పిందెలు వచ్చాయి, తర్వాత కాయలు వచ్చాయి, తర్వాత తర్వాత దాని ఫ్రూట్, అది ఫ్రూటా ఫ్లవరా, అది వచ్చింది. ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి. ఇది కష్టపడి చేయాలా? దేవుడు ఇచ్చిన ఆశీర్వాదమా? దేవుడు ఆదామవ్వకు ఇచ్చిన ఆశీర్వాదం, దేవుడు ఆదామవ్వకు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్. మళ్ళీ ఒకసారి చూద్దాం, ఒకటి ఇరవై ఎనిమిది.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి.
బాగా గమనించండి, ఫలించడి, అభివృద్ధి చెంది, విస్తరించి, నిండించి దాన్ని లోపరుచుకోవాలి. ఇది ఆదామవ్వ కష్టపడితే వస్తుందా, లేకపోతే అది ఆశీర్వాదమా? అది దేవుని సామర్థ్యమా? అది దేవుని శక్తియా? అది దేవుని యొక్క సామర్థ్యమా? దేవుని యొక్క కృపణ? లేకుంటే వీళ్ళు కష్టపడాలా? నువ్వు యేసు ప్రభు నమ్మిన తర్వాత నువ్వు చాలా ఫలించడము, చాలా అభివృద్ధి చెందడము, చాలా విస్తరించడము, చాలా లోబరుచుకోవడము, ఇది నీవు సాధారణంగా జరగాల్సినటువంటి విషయం నీ జీవితంలో. గల్ఫ్ కంట్రీస్ తెలుసు కదండి మనకు. గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళు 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 ఎందుకు ప్రపంచంలో వాళ్ళు చాలా దీవించబడిన వాళ్ళుగా గుర్తిస్తారు? ఒక మాటలో చెప్పాలంటే మోర్ దెన్ ఇంగ్లీష్ కంట్రీస్. ప్రపంచంలో అత్యధిక కరెన్సీ వాల్యూ కలిగినటువంటి కరెన్సీ ఏదండి? కానీ ప్రపంచంలో హయ్యెస్ట్ వాల్యూ కలిగిన కరెన్సీ ఉంది. ఎందుకు? దేన్ని బట్టి వాల్యూ అక్కడ ఎక్కువ ఉంది? మంచి ప్రార్థనా పరులు ఉన్నారనా? మంచి భక్తి పరులు ఉన్నారనా? మంచి జ్ఞానవంతులు ఉన్నారనా? మంచి ఎడ్యుకేషన్ ఉందనా? దేన్ని బట్టి అక్కడ కరెన్సీ వాల్యూ ఎక్కువ ఉంది? జ్ఞానంతో పోల్చుకుంటే ఇంకో దేశ కరెన్సీ ఎక్కువ ఉండాల్సి వస్తుంది కదా. చదువుతో పోల్చుకుంటే, ఎడ్యుకేషన్ పర్సంటేజ్తో పోల్చుకుంటే ఇంకొక దేశము నెంబర్ వన్గా ఉండాల్సి వచ్చేది కరెన్సీ వాల్యూలో. మరి దేన్ని బట్టి కరెన్సీ వాల్యూ ఎక్కువ ఉంది అక్కడ? మీ పక్క వాళ్ళు చెప్పండి, రూపాయి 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 అని ఇండియాలోనే ఉన్నావు నువ్వు. దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? నిన్ను దేశాలకే ఆశీర్వాదంగా చేశాడు దేవుడు, నిన్ను దేశాలకే ఆశీర్వాదంగా చేశాడు. నువ్వేమో ఇండియా ఇండియా ఇండియా. ఎందుకంటే మా అమ్మ ఇక్కడే ఉంది, మా నాన్న ఇక్కడే ఉన్నాడు, మా అత్త ఇక్కడే, మా నా భార్య ఇక్కడే, నేను అమెరికా, నేనే అందరం ఇక్కడే, అందరం ఇక్కడే, ఇక్కడే పుట్టాము, ఇక్కడే పోదాం, ఇక్కడే పుట్టాము, ఇక్కడే పోదాం. కానీ దేవుడు దేవుడు క్రైస్తవునికి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటో తెలుసా అండి? చూద్దాం. అబ్రహాం యొక్క సంతానానికి దేవుడిచ్చిన ఆశీర్వాదం ఇరవై రెండవ అధ్యాయం ఆదికాండము, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము.
యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుణ్ణి ఇయ్య వెనుతీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను.
మీ మీ పక్క వాళ్ళని చూసి గట్టిగా నవ్వండి, మీ పక్క వాళ్ళని చూసి గట్టిగా నవ్వండి.
నవ్వండి. ఎందుకో తెలుసా? నువ్వు ఇరవై నాలుగు గంటలు నీ బ్యాంక్ బ్యాలెన్సీ, నీ పాకెట్లో ఎంత మనీ ఉంది, మీ బ్యాగులలో ఎన్ని మనీలు ఉన్నాయి, దీన్ని చూసుకోవడానికే సరిపోయిందండి. ఈ బిల్లులు ఎట్లా కట్టాలా, ఆ బిల్లులు ఎట్లా కట్టాలా, అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలని వాటిని మేనేజ్ చేయడానికే చచ్చిపోయినంత పని అవుతుందండి మనకు. కానీ రియల్గా క్రిస్టియన్ లైఫ్లో దేవుడిచ్చిన ఆశీర్వాదం, బ్లెస్సింగ్, గాడ్స్ బ్లెస్సింగ్ అనేది ఎలా ఉంది? ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదహైదో వచనం నుండి.
యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఈయ వెనుతీయక ఈ కార్యం చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి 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 ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను.
నేను నిన్ను నేను నిన్ను ఒక యూట్యూబ్ యూట్యూబర్ ఉన్నాడు అనుకోండి. ఆ యూట్యూబర్కి దగ్గర దగ్గర ఒక పది కోట్లు ఇరవై కోట్లు ఇట్లా వీడియో పెడితే లైక్ చేసేవాళ్ళు సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకోండి. ప్రతి ఒక్కరు అతన్ని పిలిచి అతని ద్వారా ప్రమోషన్స్ ఇస్తారు, అవునా కదా? ఇన్స్టాగ్రామ్ ఫ్లా ఫాలోయర్స్, యూట్యూబ్ ఫాలోయర్స్, ఈ రోజుల్లో అంతా మొత్తం అదే కదా. ఐఏఎస్లు, ఐపీఎస్లు, పొలిటీషియన్స్ ఇవన్నీ పోయినాయండి. నిజం, అబద్ధం కాదండి. ఒక ఒక వ్యక్తికి యూట్యూబ్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో, ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారో, ఎంతమంది ఫాలో అవుతున్నారో, ఇలా వీడియో పెట్టంగానే టా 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 అని వ్యూయర్స్ పెరిగిపోతున్నారో, అటువంటి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ అంటే అసలు ఏ పొలిటీషియన్ కూడా వాళ్ళకంటే తక్కువనే అనుకోవాలి, ఏ అధికారమైనా వాళ్ళకంటే తక్కువ అనుకోవాలి. ఎందుకంటే మనుషులు ఒక వ్యక్తిని, మీరు రీసెంట్గానే మీరు కూడా న్యూస్ చూసింటారు, అమెరికాలో ఒక వ్యక్తిని షూట్ చేసి చంపారు, చార్లీ కిర్క్ కదా. ఆయనను చంపితే మొత్తం అమెరికా అమెరికాలో అమెరికాలోనే కాదండి ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏడవడం ఒకటి తక్కువ అండి. మరి ఎవరికైనా ఒక కోటి రూపాయలని ఇచ్చింటాడండి ఆయన? అట్లీస్ట్ ఒక టెన్ థౌజండ్ అన్న అప్పుకైనా హ్యాండ్ లోన్ కానీ ఇచ్చింటాడా? మరి ఎందుకంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడు? ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా, మరి ఆయన చనిపోతే కొద్ది రోజులైంది సంఘానికి, కొద్ది సంవత్సరాల క్రితమే సంఘానికి పరిచయమైన వ్యక్తి, కానీ కొద్ది రోజుల్లోనే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలను షేక్ చేసి పడేశాడు ఆయన. బంధుత్వం ఉందండి మనకేమన్నా? మన పక్కింటి పక్కింటి అతనా? ఎందుకు అసలు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఒక రకంగా వాళ్ళ ఇంట్లో వ్యక్తి చనిపోతే ఎంత బాధపడ్డారో అంత బాధపడ్డారు. ఎంతమంది దేవుణ్ణి క్వశ్చన్ చేసింటారో ఒకటేసారి, ఎందుకు ప్రభా ఇలా చేసావని. ఎందుకంత ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులుగా మారారు వాళ్ళు. నేను కేవలం క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళ గురించే మాట్లాడట్లేదండి. ప్రపంచంలో ప్రపంచంలో ఈ రోజుల్లో ఒక వ్యక్తి ఏదో ఒకటి చేసి ఇన్ఫ్లుయెన్సర్గా మార్చబడుతున్నారు, ప్రజలను ప్రభావితం చేసే వ్యక్తులుగా మార్చబడుతున్నారు. కానీ నీ క్రైస్తవ జీవితంలో దేవుడు నీకు ఆల్రెడీ ఇచ్చినటువంటి బ్లెస్సింగ్ ఏంటంటే నువ్వు ప్రజలను ప్రభావితం చేసే వ్యక్తివి. నీకు ఇవ్వబడిన ఆశీర్వాదం. కానీ నువ్వు నీకున్న పరిస్థితులు, నీకున్నటువంటి డబ్బు, నీకున్న ఇన్కము, నీకున్న కష్టము, నీకేం తెలుసు, నువ్వెంత అని నీవు ఇక్కడ దాకానే ఆలోచిస్తున్నావు. కానీ దేవుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, అబ్రహాముకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, చూద్దాం. నేను నిన్ను నేను నిన్ను ఆశీర్వదించి
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను.
ఇప్పుడు ఒక వ్యక్తికి పది కోట్ల ఇన్ఫ్లు ఫాలోయర్స్ ఉంటే, సబ్స్క్రైబర్స్ ఉంటేనే ఆ వ్యక్తి చాలా ఇన్ఫ్లుయెన్సర్గా మార్చబడుతున్నాడు ప్రపంచంలో. ఇండియాలో అత్యధికంగా సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఛానల్ ఏది చెప్పండి? ఒకప్పుడు చర్చి వేరండి. ఇప్పుడు చర్చి ఏంటంటే, చర్చి అనేటువంటిది మిక్స్డ్ విత్ the world అయిపోయింది. దేవుని వాక్యము కంటే బయటనవి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి రోజుల్లో సంఘం ఉంది. ఈరోజు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితము సంఘానికి ఈ ప్రాబ్లం లేదండి, ఈ థ్రెట్ లేదు. ఇప్పుడు సంఘానికి ఉన్న పెద్ద థ్రెట్ ఏంటంటే ఎవరో చేతుబడి చేయడం కాదు, లూసిఫర్ కాదు, ఎవరు కాదండి, నీ చేతిలో ఉన్న నీ ఫోనే. నీ చేతిలో ఉన్న ఫోనే నీకు థ్రెట్ అయ్యింది, నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేదిగా ఉంది. ఒకప్పుడు ఇంత లేదు, ఒకప్పుడు ఇంత లేదు, ఒకప్పుడు ఇంత లేదు. మీరు కూడా అంటుంటారు కదా, మీ పేరెంట్స్ మీ తాతలో ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళు ఉండి ఎట్లా చేస్తున్నావురా, ఇట్లా ఎందుకున్నావురా, అట్లా ఎందుకున్నావురా అంటే, నీ కాలంలో యూట్యూబ్ లేదు, ఫేస్బుక్ లేదు, కాబట్టి నీ మొహాన్ని నువ్వే చూసుకుని జీవించావు కాబట్టి నువ్వు ఇట్లున్నావు. కానీ ఇప్పుడు మా పరిస్థితి అలా కాదు. నీ నీ క్రైస్తవ జీవితంలో నీకు ఇవ్వబడిన ఆశీర్వాదం ఏంటంటే, ఇప్పుడు చూడండి, భారతదేశంలో ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటిది టీ సిరీస్, ఓకే ఏదో సంథింగ్ అనుకుందాం. కానీ అబ్రహాంకున్నటువంటి ఫాలోయర్స్ ఎంతమంది అండి? అబ్రహాంకున్న సంతానం ఎంతమంది? అబ్రహాం యొక్క సంతానం ఎలా ఉంటుందని దేవుడు చెప్పాడు? ఆకాశ నక్షత్రాలు ఎవరైనా లెక్క కడతారా? నేను చాలాసార్లు ఈ వాక్యం చదివిన తర్వాత నేను టెర్రస్ మీద టెర్రస్ మీద అంటే కనపడదు కానీ చాలా ట్రై చేశాను నక్షత్రాలను చూద్దామని. ఈ హైదరాబాద్లో నక్షత్రాలు కనపడవండి, ఓన్లీ పరిస్థితుల్లో చుక్కలే కనపడతాయి మనకు. మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు మనకు చుక్కలు చూపిస్తుంటారు, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో చుక్కలు చూపిస్తాయి కానీ రియల్గా స్టార్లు మనకు కనపడవు. మనం అలా ఊరి బయటికి వెళ్ళి ఒక స్టార్ లెక్క పెట్టే లోపల ఇంకో స్టార్ పుట్టింటుందండి. దేవుడు అబ్రహాం యొక్క సంతానాన్ని ఎలా చేస్తాన్నాడు? ఆకాశ నక్షత్రంలో వల్లే చేస్తాన్నాడు, మరి ఇసుక రేణువుల వల్లే చేస్తానన్నాడు. ఎవరైనా లెక్క కడతారా?
మరి చెప్పండి, అబ్రహాం ఎంత ఇన్ఫ్లుయెన్సర్ చూడండి. ఈరోజు అబ్రహాము ద్వారా దేవునికి వారసులమై ఉన్నాము. హల్లెలూయా. నీ క్రైస్తవ జీవితం నీకు తేలిగ్గా కనపడుతుంది, కానీ నువ్వు అడుగుతున్నది దేవుడు ఇస్తున్నాడా లేదా చూసుకుంటున్నావు, నువ్వు చేస్తున్నది బ్లెస్ అవుతున్నావా లేదా చూసుకుంటున్నావు, దీంతోనే నీ జీవితాన్ని డిసైడ్ చేసుకుని ముందుకెళ్ళిపోతున్నావు. ఈరోజు నీకున్న ఇన్కమ్, ఈరోజు నీకున్నది, ఈరోజు నీకు లేనిది, దీంతోనే నీ ఫ్యూచర్ను, దీంతోనే నీ ఫ్యామిలీని, దీంతోనే అన్నిటినీ నువ్వు డిసైడ్ చేసుకుని వెళ్ళిపోతున్నావు. కానీ కానీ నీ క్రైస్తవ జీవితంలో నీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదము, నిబంధన ద్వారా దేవుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదము, నిబంధన ద్వారా ఈ భూమి మీద క్రైస్తవునికి, సంఘానికి దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదము ఏంటంటే, నువ్వు కష్టపడి విస్తరించే వ్యక్తివి కాదు. విస్తరించడానికి, ఫలించడానికి బై డిఫాల్ట్ నీలో సామర్థ్యం ఇవ్వబడింది. హల్లెలూయా. ఇది నువ్వు భక్తితో ఉంటే వచ్చేది కాదు. ఇది నిబంధన ద్వారా, నిబంధన ద్వారా నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకోవడం ద్వారా నీకు ఆ యొక్క ఆశీర్వాదంలోకి, ఆ సామర్థ్యంలోకి నువ్వు వచ్చి ఉన్నావు. బైబిల్లో ఒక మాట ఉందండి, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో చదవండి. లెక్కించలేనంత విస్తారమైన శిష్యులు యేసుక్రీస్తును వెంబడించారని. ఇంకో గమ్మత్తైన విషయం చెప్పనా అండి, ఎవరైతే మనల్ని నిలబెడతారో అది దేవుడు కాకుండా మనుషులు ఒక వ్యక్తిని నిలబెడతారో అదే వ్యక్తులు ఒక రోజు వస్తే కూలుస్తారు. ఇది భూమి మీద సహజం. కానీ నిన్ను హెచ్చించేవాడు దేవుడైనప్పుడు ఎవ్వరూ నిన్ను కూల్చలేరు. నిన్ను దేవుడు హెచ్చించినప్పుడు, దైవ సంబంధమైనటువంటి విశ్వాసముతో నువ్వు పెరిగి పెద్ద అవుతున్నప్పుడు ఏది నిన్ను కూల్చలేదు, ఏది నిన్ను తగ్గించలేదు. అబ్రహాం యొక్క సంతానం ఎంతంట? ఎన్ని లక్షలు అన్నాడు? ఎన్ని బిలియన్లు, ఎన్ని ట్రిలియన్లు అన్నాడు? అబ్రహాం యొక్క సంతానాన్ని లెక్కగట్టగలిగినదా, లెక్కలేనంతదా? నీవు నిన్ను నువ్వే ఇన్ఫ్లుయెన్స్ చేసుకోలేని స్థితిలో ఉన్నావు. అందుకనే నువ్వు ఒంటరిగా చర్చకు వస్తున్నావు. మరి కొర్నేలి స్నేహితులను, బంధువులను పిలుచుకున్నాడండి. పిలుచుకున్న తర్వాత పరిశుద్ధాత్మ సన్నిధి వచ్చింది. పరిశుద్ధాత్మతో వాళ్ళందరూ నింపబడ్డారు. నింపబడిన తర్వాత బాప్తిసం పొందారా? బాప్తిసం పొంది నింపబడ్డారా? ఇప్పుడు చెప్పండి, తీవ్రత పరిశుద్ధాత్ముడు కలిగి ఉన్నాడా లేకపోతే కొర్నేలి కలిగి ఉన్నాడా? పరిశుద్ధాత్ముడు అన్యజనుల సైతము పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందుతారు. పరిశుద్ధాత్మ బాప్తిస్మము అన్యజనులకు సైతము అనుగ్రహించడానికి దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు అన్న సత్యాన్ని భూమి మీదకి తీసుకురావడానికి పరిశుద్ధాత్ముడు తీవ్రంగా ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నట్టు నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ముఖ్య స్నేహితులు వీళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడడానికి, పరిశుద్ధాత్ముడు వారిలోకి రావడానికి, వారిని ప్రభావితం చేయడానికి, నీ ద్వారా ప్రభావితం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడో నీకే అర్థం కావట్లేదు. పరిశుద్ధాత్ముడు నీలో ఉండి ఏం చేస్తున్నాడో నీకు అర్థం కావట్లేదు. పరిశుద్ధాత్ముడు నిన్ను ఎటు నడిపించడానికి ఉన్నాడో నీకు అర్థం కావట్లేదు. పరిశుద్ధాత్ముని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది నీ మీద నువ్వు తెచ్చుకోవట్లేదు.
భక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది నీకు, మనుషుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కానీ పరిశుద్ధాత్మని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది నీ మనస్సు మీద, నీ తలంపుల మీద, నీ ఆలోచనల మీద, నీ శరీరం మీద నువ్వు తెచ్చుకోవట్లేదండి. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మని యొక్క ఇన్ఫ్లుయెన్స్లోకి వస్తావో నీవు మనుషులను ప్రభావితం చేయడం మొదలు పెడతావు. నీకున్న జ్ఞానం పక్కన పెట్టు, చదువు పక్కన పెట్టు, డబ్బు పక్కన పెట్టు, ఆస్తులు పక్కన పెట్టు, అసలు నిన్ను అసహించుకున్న వాళ్ళే నీ ప్రభావానికి గురయ్యి నీ ద్వారా చర్చికి వస్తారు. నేను చెప్తూ ఉన్నానండి, ముఖ్యంగా నా ఫ్యామిలీ మెంబర్స్లో నేను పెద్ద విలువైన వ్యక్తిని కాదు. ఒకరోజు వచ్చింది, నేను పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత నాతో ప్రేయర్ చేయించుకోవడానికి ఎదురు చూసే వాళ్ళుగా ఉన్నారు. దేవుడు నా ద్వారా ఏం మాట్లాడతాడని ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లోకి పరిశుద్ధాత్ముడు తీసుకొని వచ్చాడు. నేను డిగ్రీ ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాను, ఇంటర్మీడియట్ ఎన్ని ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాను తెలిసిన వ్యక్తులు కూడా, లైఫ్లో ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాను అని తెలిసినా కూడా నా మీద ఉన్న పరిశుద్ధాత్మని యొక్క ప్రభావాన్ని, ఇన్ఫ్లుయెన్స్ను బట్టి నాకు తెలిసిన వాళ్ళు, ఎందుకంటే రెండు నిమిషాలు పది నిమిషాలు నాతో మాట్లాడితే మామూలు మాటల్లో నుంచి ప్రాఫిటిక్లోకి వెళ్ళిపోతుందండి. పది నిమిషాలు నాతో మాట్లాడితే, అరగంట సేపు నాతో మాట్లాడితే వాళ్ళకున్న క్వశ్చన్లకు అన్నిటికీ ఆన్సర్లు వచ్చేస్తాయి. దానికి కారణం ఏంటంటే హోలీ స్పిరిట్ ఇన్ఫ్లుయెన్స్ అండి, పరిశుద్ధాత్మని యొక్క ప్రభావం. ఇదే ప్రభావం ప్రతి ఒక్క క్రైస్తవునికి ఆశీర్వాదంగా ఇవ్వబడింది. హల్లెలూయా. అబ్రహాం యొక్క సంతానం ఎంత? లెక్కగట్టగలిగినదా, లెక్క లేనిదా? ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల యొక్క మనుషుల యొక్క మనుషుల యొక్క ఇన్ఫ్లుయెన్స్, మనుషుల యొక్క దాన్ని క్యాలిక్యులేట్ చేయొచ్చు మనం. ఇంతమంది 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 అని. అబ్రహాముకు దేవుడిచ్చిన పొజిషన్ ఏంటంటే అసలు క్యాలిక్యులేట్ చేయలేనంతగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. చూద్దాం చూద్దాం ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు.
సంతానం విస్తరిస్తుంది. అందరూ చెప్పండి, సంతానం విస్తరిస్తుంది. ఈ విస్తరించడం అనేది అబ్రహాముతోనే ఆగిపోతుందా? అబ్రహాము యొక్క సంతానానికి కూడా ఇవ్వబడిందా? దేవుడు దేవుడు అబ్రహాముతో ఏం వాగ్దానం అయితే చేశాడో, దేవుడు ఆదాము అవ్వకు ఏ ఆశీర్వాదం ఇచ్చాడో, జలప్రలయం ద్వారా అందరినీ నాశనం చేసిన తర్వాత నోవహు కుటుంబానికి కూడా అదే ఆశీర్వాదం ఇచ్చాడండి. దేవుడు అబ్రహాముని ఎలా ఆశీర్వదించాడో, ఇస్సాకును అలా ఆశీర్వదించాడు, యాకోబును అలానే ఆశీర్వదించాడు. దేవుని నిబంధన అన్నటువంటిది కేవలము దేవునితో అబ్రహాముతో మాత్రమే చేసినది కాదు. దేవుని నిబంధనది దేవుని నిబంధన అన్నది దేవుడు అబ్రహాము సంతానముతో కూడా చేసి ఉన్నాడు.
హల్లెలూయా. అబ్రహాము కాలంలో అబ్రహాము విస్తరించడమే కాదు, అబ్రహాము యొక్క సంతానం విస్తరిస్తుంది. అంటే అబ్రహాము సంతానము అన్న ప్రతి ఒక్కరూ విస్తరించేవారా, అక్కడ ఉండిపోయేవాళ్ళ? అబ్రహాము సంతానం అన్న వాళ్ళు శత్రువు చేత, శత్రువు యొక్క కాడి కింద నలిగిపోయే వాళ్ళ, శత్రువు యొక్క గవిడులను స్వాధీనపరుచుకునే వాళ్ళ, శత్రువు యొక్క గవిడులను స్వాధీనపరుచుకునేవాడా, శత్రువు మీద జయాన్ని చూపించేవాడా, అటువంటి ఆశీర్వాదమా? లేకపోతే శత్రువు వచ్చి స్వాధీనపరచుకోవడానికి క్రైస్తవ జీవితం ఉందా? ఇది అబ్రహామును గురించి మాత్రమే దేవుడు అనుకుంటే, బాగా గమనించండి, బైబిల్లో అనేక మంది క్యారెక్టర్లు ఉన్నారండి. ఆది కాండం మొదలుకొని ఆదామవ్వ మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు అనేక క్యారెక్టర్లు, అనేక వాళ్ళు ఉన్నారు. నిలబడిన వాళ్ళు, పడిపోయిన వాళ్ళు, పాపం చేసిన వాళ్ళు, పరిశుద్ధంగా వారిని వారు దేవునికి సమర్పించుకున్న వారు, దేవుని కొరకు హతసాక్షులైన వారు అనేక మంది ఉన్నారు. మంచివారు, చెడ్డవారు అనేక మంది ఉన్నారు. ఇంకా పాపంతో పోరాడుతున్నావేమో, శ్రమలతో పోరాడుతున్నావేమో, సైతాన్తో పోరాడుతున్నావేమో. ఇలా పోరాటములో నిన్ను పెట్టేదే అపవాది యొక్క కుట్ర. ఆలోచనలో, తలంపుల్లో ఎట్లా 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 ఏం చేయాలి, ఎలా పోవాలి, ఎలా చేయాలి, ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా విస్తరించాలి అన్న పోరాటమే దుష్టుని యొక్క కుయుక్తి అండి. నువ్వేమనుకుంటావంటే మరి పరిస్థితుల్లో నేను అలా లేకపోతే ఎలా అభివృద్ధి చెందుతానని, ఏదో ఒక ప్రయత్నం చేయకపోతే ఎలా. కామన్ హ్యూమన్ హ్యూమన్ మైండ్ ఏంటంటే ఆలోచన ఆలోచన ఎలా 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 దీంట్లో నుంచి ఎలా బయటకు రావాలి, ఎలా బయటకు రావాలి, ఎలా బయటకు రావాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న పోరాటము ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుందండి. కానీ నీ క్రైస్తవ జీవితంలో అది ఉందంటేనే అది ఖచ్చితంగా దుష్టుని యొక్క ఇన్ఫ్లుయెన్స్. ఎందుకో తెలుసా? నీ ప్రతి పోరాటాన్ని యేసుక్రీస్తు పోరాడి జయించి ఉన్నాడు. హల్లెలూయా. నీకు పోరాటం వస్తుంది, దాని పక్కనే ప్రశాంతత కూడా వస్తుంది. నీకు నిరుత్సాహం వస్తుంది, దాని పక్కనే రెట్టింపైనటువంటి ఉత్సాహం వస్తుంది. నీకు నిరాశ వస్తుంది, దానికంటే రెట్టింపైన ఆశతో నువ్వు ముందుకెళ్తావు. ఇది పుట్టినట్టుగా ఉంటుంది, నువ్వు చేసినట్టుగా ఉండదు, సడన్లో నీలో వచ్చేసినట్టుగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నిబంధన. నిబంధనను బట్టి పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఆ విధమైనటువంటి నీ పరిస్థితుల్లో, నీ మానసిక స్థితిలో వెను వెంటనే వెను వెంటనే వెను వెంటనే అన్నీ నీలో కమ్ముకుంటూ అన్నిట్లో నిన్ను నింపుతూ పరిశుద్ధాత్ముడు తీసుకెళ్తున్నాడు. హల్లెలూయా. ప్రభుకు స్తోత్రం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
తర్వాత ఏదైనా వంశావళి ఉందా? ఆదాముకు వంశావళి ఉందా లేదా అండి?
లూకా సువార్త మూడో అధ్యాయంలోకి వద్దాం, ఇరవై మూడో వచనం చూద్దాం.
యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను
ఆయన యోసేపు కుమారుడని అక్కడి నుంచి చెప్పుకుంటూ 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 ముప్పై ఎనిమిదో వచనం చదువుదాం.
ఎంచబడెను. కేయినాను ఎనోషుకు, ఎనోషు సేతుకు, సేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
బైబిల్ ఎక్కడి నుంచి ప్రారంభిస్తుంది వంశావళిని? లూకా సువా మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన ఎవరి వంశావళి? లూకా లూకా ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు ఎవరి కుమారుడు అనబడెను? యోసేపు యొక్క కుమారుడు అనబడెను. అక్కడి నుంచి యోసేపు నుంచి స్టార్ట్ చేసి అలా కిందికి ఆదాము దాకా వచ్చాడండి. ఇప్పుడు ఆదాము నుంచి మొదలు పెట్టుకున్న, అబ్రహాం నుంచి మొదలు పెట్టుకున్న ఎండింగ్ పాయింట్ ఎవరు? ఎండింగ్ పాయింట్ ఎవరు? చెప్పాలి చెప్పాలి ఎవరు ఎవరు ఎండింగ్ పాయింట్? వంశావళి ఎండింగ్ వంశావళి ఏంటి? అబ్రహాము కుమారుడైన, దావీదు కుమారుడైన, యేసుక్రీస్తు కుమారుడైన, ఇంకొకరి కుమారుడైన, ఇంకో కుమారుడైన, ఇంకొక వంశావళి ఉందా బైబిల్లో? చివరిగా వంశావళి ఎక్కడ ఆగిపోయింది? చివరిగా వంశావళి ఎక్కడ ఆగిపోయింది? చివరిగా మనిషి జీవితం ఎక్కడ ఆగిపోయింది? మా మానవులకు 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 ఈ ఈ భార్య భర్తలకు ఈ భార్య భర్తలకు ఈ భార్య భర్తలకు ఈ భార్య భర్తలకు ఈ భార్య భర్తలు ఈ భార్య భర్తలు కాని వాళ్లకు సంతానం కలుగుతూ కలుగుతూ అలా వచ్చి అలా వచ్చి అలా వచ్చి అలా వచ్చి వంశావళి ఎక్కడ ఆగిపోయింది? ఎక్కడ ఆగిపోయింది? యేసుక్రీస్తు దగ్గర ఆగిపోయింది. యేసుక్రీస్తు తర్వాత ఇంకో వంశావళి ఉందా? ఇప్పుడు చెప్పండి, మన మన క్రైస్తవ జీవితంలో ఎన్ని జ్ఞానాలు ఉన్నా, ఎవరిని గురించిన జ్ఞానం ఉన్నా, ఒక్క వ్యక్తిని గురించిన జ్ఞానము నీ జీవితాన్ని తారుమారు చేసి పడేస్తుంది. అదే యేసుక్రీస్తుని గురించిన జ్ఞానం. నువ్వు ఈరోజు ఈ బైబిల్ ఉంది కదా, బైబిల్ ఉంది కదా, ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా నువ్వు చదవాలి. ఈ బైబిల్ గ్రంథం ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు నువ్వు చదవాలి. ఎన్నిసార్లు చదువుతున్నావు, ఎన్నిసార్లు పూర్తి చేస్తున్నావు అన్నటువంటిది లెక్క ఓకే, మంచిదే. కానీ ఈ బైబిల్ నువ్వు మొదలుపెట్టింది చివరి వరకు నువ్వు ఏ జ్ఞానము సంపాదించుకోవడానికి నువ్వు బైబిల్ చదవాలి అంటే యేసు క్రీస్తు అన్న జ్ఞానాన్ని మాత్రమే సంపాదించుకోవడానికి బైబిల్ మొత్తం చదవాలి. పరిశుద్ధాత్ముని యొక్క ప్రభావము, యేసు క్రీస్తును గురించిన జ్ఞానం యొక్క ప్రభావము, ఆ ప్రభావంతో నేను అనుదినము ప్రభావితం చేయబడాలి. పరిస్థితులు ఏమైనా, మనుషులు నన్ను పొగిడినా తిట్టినా, శరీరంలో ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోయినా, మనసు బాగున్నా బాగోలేకపోయినా, పరిశుద్ధాత్మ సహవాసంలో వాక్యము నేను యేసుక్రీస్తును గురించిన జ్ఞానంలో నింపబడటం కొరకు నేను చదవకుండా ఉండను, చదువుతాను. ఇలాంటి డెసిషన్ నువ్వు తీసుకుంటున్నట్లయితే దయచేసి నిలబడు. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు.
నీలో ఉన్న పరిశుద్ధాత్మ నిన్ను ప్రభావితం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ ఆత్మ యొక్క ఆదరణలో, పరిపాలనలో, బోధలో అంతకంతకు వర్ధిల్లున్నట్లుగా, మీ ఆత్మ ప్రభావ అభిషేకములో దిన దినము వర్ధిల్లున్నట్లుగా, వాక్యములో క్రీస్తును వెదికి యేసు క్రీస్తును గురించిన జ్ఞానంతో నింపబడి ఆ ప్రభావం గుండా వెళ్ళడానికి, యేసుక్రీస్తును గురించిన జ్ఞానం యొక్క ప్రభావంతో ప్రభావితం చేయబడడానికి, వర్ధిల్లడానికి నిర్ణయం తీసుకుని ఉండగా ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను ఆయన. ఇంకా లోతుగా బోధించండి, బలపరచండి, మాట్లాడండి. మీ ఆత్మ సహవాసంలో వర్ధిల్లేటట్టుగా చేయండి. ఆత్మ వరంలో, ఆత్మ ఫలం యొక్క ప్రభావంలో అంతకంతకు వర్ధిల్లేటట్టుగా చేసి మీ ప్రభావంలో ప్రభావితం చేస్తూ నడిపించండి, బోధించండి, బలపరచండి. అపవాది పెట్టిన పోరాటాలు, అపవాది పెట్టినటువంటి ప్రతి ప్రభావాలు ఇప్పుడే డిస్కనెక్ట్ అయ్యి డిసపియర్ అయిపోనుగాక. పరిశుద్ధాత్మ అభిషేక ప్రభావము కమ్ముకొనుగాక, ఇప్పుడే కమ్ముకొనుగాక, ఇప్పుడే కమ్ముకొనుగాక. పరిశుద్ధాత్మ ప్రభావం కిందికి ఇక్కడ ఉన్నవారు, లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు ఇప్పుడే పరిశుద్ధాత్మ ప్రభావం చేత ఇప్పుడే ప్రభావితం చేయబడదురు గాక. ఓ రాబా ఖందు రూబు షరదలబా దైన్ మొరవాద కీని దురు షవరుణదరబ శితిరిలరబ లుర్కిందిరి నబోన్జ దెలకెలదలబ అల్బిరింద ఖేనతలరబ షరతలరబ బాబా. ఇంకా లోతుగా బోధించండి. ఆసక్తి ఎందు మాంద్యులు కాక ఆత్మ ఎందు తీవ్రత కలిగిన వారిగా అంతకంతకు వర్ధిల్లుదురు గాక. మీ అభిషేక సన్నిధికి ప్రతి ఒక్కరిని అప్పగిస్తూ విత్తబడిన వాక్యం వందంతలుగా ఫలింప చేయమని మీ రక్త సన్నిధికి ప్రతి ఒక్కరిని అప్పగిస్తూ, పరిశుద్ధాత్మ మీ సహవాసానికి అప్పగిస్తూ, యేసుక్రీస్తుని గురించిన జ్ఞానములో వర్ధిలింప చేయమని, అనుదినము మీ పరిపాలన అభిషేకము శక్తివంతంగా వీరిని బలవంత పెట్టునుగాక, తీవ్రత పుట్టునుగాక. మీరే బలపరచమని యేసు పరిశుద్ధ నామం నడుచున్నాం తండ్రి, ఆమేన్.